ఈరోజు మనం సభకు పెట్టిన పర్మిషన్ ఇంకా ఇవ్వలేదు, ఇంకా పర్మిషన్ మనకి ఇంకా. దానివల్ల కొంచెం ప్రత్యేకమైన పరిస్థితుల్లో నేను మాట్లాడకూడదని ఆంక్షలు ఉన్నాయి నాకు. మనం పర్మిషన్ పెట్టినా కానీ ఇంకా పర్మిషన్ రాలేదంటే సభకి. సో అందుకని నాకు ఈ సభా వేదికలు ఇచ్చిన డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ గారికి, మన జనసేన pithapuram incharge గారికి, ఉదయ్ శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకొక రోజు మధ్యలో ఒక 4 రోజుల తర్వాత ఇంకొక రోజున మనం కలుసుకుందాం. ఎలక్షన్ కమిషన్ ప్రతినిధులందరూ కూడా నాకు ఒకటే చెప్పారు, ఇక్కడ పర్మిషన్ ఇంకా రాలేదు, మీరు పెట్టిన పర్మిషన్ ఇంకా ఖరారు అవ్వలేదు, ఇంకా ఫైనలైజ్ చేయలేదని చెప్పి ఈ మీటింగ్ని దయచేసి పొలిటికల్ మీటింగ్గా చేయొద్దు అని మాట్లాడారు. సో నాకు పెద్ద మనసుతోటి మీరు అర్థం చేసుకుంటారు. ఇంకొక 2-3 రోజుల సమయం వస్తే నేను మళ్ళీ వచ్చి మళ్ళీ మీ అందరికీ నా ఆలోచన విధానం, మనం